బాంబు అంటే ఉగ్రవాదులు పెట్టే బాంబు అయితే కాదు, కానీ మన పిల్లలు ఇక్కడ రావణ దహనం అనే ఒక కార్యక్రమం చేశారు. అక్కడ బాంబు పేలి బాలుడికి అయితే తీవ్ర గాయాలయ్యాయి. బాంబు పేలుడులో మంగమారిపేటకు చెందిన గరికిన నవీన్ అనే బాలుడు తీవ్రంగా గాయపడ్డాడు. భీమిలి బీచ్ రోడ్లో ఉన్న ఆ గ్రామంలో ఇటీవల జరిగిన గ్రామ దేవత ఉత్సవాల్లో సముద్ర తీరంలో లంకాదహన కార్యక్రమాన్ని భారీ ఎత్తున నిర్వహించారు. పాఠశాలలకు సెలవులు ప్రకటించడంతో ఇంటి వద్దే పిల్లలు ఉంటున్నారు. ఈ నేపథ్యంలో లంకాదహనం జరిగిన ప్రదేశానికి కొందరు పిల్లలు వెళ్లి బాణసంచా కాల్పులలో పేలని వస్తువులను ఏరుకుని ఇళ్లకు తీసుకుని వెళ్ళినట్లు తెలిసింది. బుధవారం మధ్యాహ్నం మంగమారిపేటకి చెందిన నవీన్ బాంబును చితగ్గొట్టి అగ్గిపుల్ల వెలిగించాడు. ఆ బాంబు పేలడంతో ముఖం, చేతులకు తీవ్ర గాయాలయ్యాయి. ఆ దీంతో కుటుంబీకులు హుటాహుటిన భీమిలి ప్రభుత్వ సామాజిక ఆరోగ్య కేంద్రానికి తీసుకెళ్లి ప్రథమ చికిత్స చేయించారు. తరువాత మెరుగైన వైద్యం కోసం రుషికొండలో ఉన్న గీతం ఆసుపత్రికి తరలించినట్లు తెలిసింది. కాబట్టి పిల్లలు జాగ్రత్తగా ఉండాలి అన్ని విషయాల్లో. ఇప్పుడు సెలవులు కాబట్టి వీళ్ళు ఎక్కడెక్కడికో వెళ్తారు, బాంబులు తీసుకురావడానికి వెళ్తారు, లేకపోతే సముద్రంలో ఈత కొట్టడానికి కూడా వెళ్తారు, చెరువుల్లో ఈత కొట్టడానికి వెళ్తారు. వీళ్ళందరినీ మనం ఇప్పుడు చాలా పిల్లలు కోల్పోతున్నాం. మన విజయనగరంలో నలుగురు పిల్లలు కారులోకి లోపలికి వెళ్ళిపోయారు, అది లాక్ పడిపోయింది, ఊపిరాడక చనిపోయారు. కేవలం ఊపిరాడక చనిపోయారు వాళ్ళు నలుగురు పిల్లలు. మరొక దగ్గర ఏడు మంది ఈత కొట్టడానికి వెళ్ళి తెలంగాణలో ఒక చెరువులో ఈత కొట్టడం రాక ఒకరు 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 ఒక దగ్గర ఒక్కరికే ఈత కొట్టడం వచ్చేట. వీళ్ళందరిని రక్షించబోయి ఆ బాలుడు కూడా చనిపోయాడు. కాబట్టి మనం పిల్లల్ని కొంచెం చాలా జాగ్రత్తగా ఈ సమ్మర్లో మాత్రం కాపాడుకోవాలి.